అభివృద్ధికి ప్రజల భాగస్వామ్యం తప్పనిసరిని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. పట్టణంలోని వివేకానంద మినీ స్టేడియంలో మున్సిపల్ మరియు వాకర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమం నిర్వహించగా కార్యక్రమంలో ఎమ్మెల్యే సంజయ్ తో పాటు మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి పాల్గొని మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో vice chairman Goli Srinivas, commissioner Sammaiah, walker association అధ్యక్షులు గౌతమ్ రెడ్డి, కౌన్సిలర్లు, నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ప్రపంచంలోని భారతదేశం మంచి సమతౌల్య వాతావరణం కలిగిన దేశమని అన్నారు. ముప్పై మూడు శాతంగా ఉన్న అటవీ సంపద నేడు అంతరించిపోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి చొరవతో నేడు రాష్ట్రంలో పచ్చదనం అభివృద్ధికి వనమహోత్సవ కార్యక్రమం చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. గతంలో హరితహారంలో భాగంగా అనేక మొక్కలు నాటడం జరిగిందని అన్నారు. గతంలో హరితహారంలో జగిత్యాల పట్టణానికి రాష్ట్ర స్థాయి అవార్డు వచ్చినట్లు వారు గుర్తు చేశారు. ప్రజల భాగస్వామ్యంతోనే పచ్చదనం అభివృద్ధి జరుగుతుందని, ప్రతి ఒక్క మహిళ, యువకులు తమ ఇంట్లో ఇంటి ఆవరణలో ఒక మొక్క నాటాలని సంరక్షించాలని అన్నారు. మొక్కలు నాటడం అనేది ఒక సామాజిక బాధ్యత అని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అమ్మా నమస్తే అమ్మా. మీకంటే ముందే మేము
సార్ కమిషనర్ గారు రాలేదని ఆగినాం.
ఇంకా మన లేదా
ఆయన కరీంనగర్ నుంచి వస్తున్నాడంట.
నాలుగు గంటలకు రైట్ రావాలా? ఏం సమస్య వెళ్ళిండా లేదా?
వెళ్ళినండి, ఇరవై నిమిషాలు ఉంటా అన్నాడు, ఇంకొక ఫైవ్ మినిట్స్.
నేను వచ్చినాక మనం వెయిట్ చేయాలి. స్నానం చేసి మళ్ళీ ఎవరు సాయంత్రం వాకింగ్ చేస్తాం. మళ్ళీ మనం వేయలేదా? ఆనకట్ట అవసరం మంచిది.
ఎక్కువైపోయారు పో.
అదే మరి, అందుకే నువ్వు కూడా అటే పోయిగా.
సార్ ఇక్కడ మేడం.
ఇరిగిపోయినాయి, ఒకటి అది కొట్టారు, ఇది కొట్టారు. వాటికి మెయింటెనెన్స్ ఉంటుంది కదా, మరి వాళ్ళు ఎవరున్నారు?
అవునవును, ఇక్కడే ఉన్నాడు కదా, రెడీ చేస్తున్నాడు, ఈయనే ఉన్నాడు శ్రీకాంత్.
కొత్తగా అయితే
శ్రీకాంత్.
ఆల్రెడీ మీరు ఆల్రెడీ నువ్వు అప్లై చేసిన వాడు కదా, అప్లై చేసిన వాళ్ళకైనా రిమార్క్ ఉంటే
తప్పిదం ఉంటే చేంజ్ చేసుకోవచ్చు, ఎడిట్ ఆప్షన్ అన్నారు.
పెరిగినాక అవి తీసేయాలి, అవి తీసేయాలి.
ఇది పెరిగినాక లైన్ తీసేస్తే ఇది విశాలంగా అవుతుంది.
ట్రాక్ ట్రాక్
ఇప్పుడైతే.
రాము.
ఈరోజు మినీ స్టేడియంలో ఈ వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసిన డాక్టర్ ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, అట్లాగే వైస్ చైర్మన్ గారికి, కౌన్సిలర్లందరికీ, ఆర్పీలందరికీ, ఇక్కడ వాకర్స్ అసోసియేషన్ గ్రూప్ మెంబర్స్ అందరికీ, అట్లాగే ప్రజాప్రతినిధులకు, నాయకులకు అందరికీ హృదయపూర్వక రోజు వన మహోత్సవ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం ఈరోజు మేము నిర్వహించుకోవడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల మొక్కలు నాటాలని చెప్పేసి మాకు గైడ్లైన్స్ రావడం జరిగింది. రెండు లక్షల మొక్కలతో పాటు ప్రతి ఇంటికి ఆరు మొక్కలతో పాటు ఇంకా నాటడం కూడా జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మక ఈ యొక్క వన మహోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు ముందడికొచ్చి మొక్కలు నాటేలా చూసుకోవాలి. ఎందుకంటే ఊరు పచ్చగా ఉంటే మనం బాగుంటాం. ఊరు పచ్చగా ఉండాలి, ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలి, మన ఆరోగ్యం బాగుండాలి. మొక్కలు నాటడం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందడికి రావాలి, మొక్కలు నాటాలి. అట్లాగే మొక్కలు నాటడమే కాకుండా అందరూ దాన్ని సంరక్షించుకోవడానికి కూడా చూడాలి. ఎవరైతే మొక్కలు నాటుతారో వాళ్ళు కూడా ఈ మొక్కల్ని సంరక్షించాలి. అలాగే అధికారులకు కూడా ఆదేశం ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు కూడా ఈ మొక్కల్ని సంరక్షించాలని ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి, నాయకులకు, కౌన్సిలర్లకు, ఇక్కడ వాకర్ అసోసియేషన్ ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు.
స్టేడియంలో ఏర్పాటు చేసిన వన మహోత్సవం కార్యక్రమం మున్సిపల్ పక్షాన మరియు వాకర్స్ అసోసియేషన్ పక్షాన ఏర్పాటు చేసిన కార్యక్రమం పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి అడ్వాల జ్యోతి గారికి, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్ గారికి, స్థానిక కౌన్సిలర్ నవీన్ గారికి, కౌన్సిలర్స్కు, అదేవిధంగా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌతమ్ రెడ్డి గారికి, సభ్యులకు, మాజీ అధ్యక్షులకు, మా మహిళా సోదరి సోదరుల మెప్మా సోదరి మెంబర్లకు, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది శ్రీకాంత్ గారు, శానిటేషన్ మరియు హరితహారంకి సంబంధించిన సిబ్బంది జూలై ఈ రెండో వారంలో వన మహోత్సవం ఎక్కడ అక్కడ అవకాశం ఉంటే అక్కడ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులకు, ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఇప్పటికే కొన్ని గ్రామాలలో, కొన్ని మండలాలలో ప్రారంభమైంది. ఈ పట్టణంలో కూడా కొన్ని చోట్ల చేశారు. ఈరోజు జగిత్యాల వివేకానంద స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మిత్రులు గౌతమ్ రెడ్డి గారు అధ్యక్షులు మరియు వారి సహచర బృందం, మాజీ అధ్యక్షులు, వాకర్స్, అదేవిధంగా చైర్మన్ గారు, స్థానిక కౌన్సిలర్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి చెట్లు పెట్టడం అనేది చాలా చాలా ముఖ్యం. భారతదేశం ఒకప్పుడు అన్ని రకాలుగా సమతుల్యమైన వాతావరణం ఉన్న దేశాలలో భారతదేశం ఒకటి. దాదాపు ముప్పై మూడు శాతం అటవీ సంపద ఉండే.
రాను రాను నిర్లక్ష్యానికి గురై అది ఏ పన్నెండు పదమూడు శాతంగా పడిపోయి ఇవాళ చాలా దుర్భరమైన పరిస్థితి ఏర్పడ్డది. అటువంటి సందర్భంలో అటు ప్రపంచ పర్యావరణ సంస్థ కావచ్చు, దాంతోపాటుగా భారతదేశంలోని ఉన్న ప్రభుత్వాలు, అప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హరితహారం కార్యక్రమం కావచ్చు, ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని ఏర్పడింది. ఏది చేసినా కానీ ప్రజల భాగస్వామ్యంతో చేయాలి. గతంలో ఇదే స్టేడియంలో ఇప్పుడు కనబడే పెద్ద చెట్లు అప్పుడు రోటరీ క్లబ్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా రెండు వేల ఐదు రెండు వేల ఆరు ఆ ప్రాంతంలో పెట్టినాం. మిత్రులు టీవీ సూర్యం గారు సభ్యులు ఇక్కడ ఉన్నారు, నేను మంచాల కృష్ణ మిగతా అందరం పెట్టడం, మా మున్సిపల్ సిబ్బంది దాన్ని కొంతవరకు పరిరక్షించారు, వాకర్స్ కూడా కాపాడారు. దానివల్ల ఇవాళ ఇక్కడ చూస్తే ఈ మాత్రం కూడా పచ్చని చెట్లు ఉన్నాయి. అప్పుడు ట్రీ గార్డ్స్ కూడా తెచ్చిపెట్టినాం ఇనిపోయి. సో ఈ రకంగా ఆనాడు పెట్టిన చెట్లలో కూడా ఒక స్వచ్ఛంద సంస్థ సభ్యునిగా డాక్టర్గా భాగస్వామ్యం ఉన్నందుకు సంతోషం తెలియజేస్తూ మళ్ళీ ఈనాడు నన్ను భాగస్వామ్యం కల్పించిన వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు. మరి అంతకుముందు కూడా గత సంవత్సరం జగిత్యాల మున్సిపాలిటీకి హరితహారం కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి అవార్డు వచ్చింది. ఎప్పుడు కూడా జగిత్యాల పట్టణంలో నర్సరీలు ఉండేటివి కావు. దాదాపు ఐదారు నర్సరీలు పెట్టుకున్నాం. టీఆర్ నగర్లో కావచ్చు, ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర కావచ్చు, మన ఎంసీహెచ్ హాస్పిటల్ ముందు, అదేవిధంగా ధర్మసముద్రం దగ్గర ఇలా పెద్ద పెద్ద నర్సరీలు ఏర్పాటు చేసుకుని లక్షలాది మొక్కలు పెంచుకొని ఇక్కడ ఇండ్లలో పెట్టడానికి కూడా మొక్కలు ఇవ్వడం జరిగింది. రెవెన్యూ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఒకనాడు కరీంనగర్కి వెళ్ళి జగిత్యాల వస్తూ ఉంటే ఎటు చూసినా అంత చెత్త చెదారం కనబడేది. ఈనాడు కరీంనగర్ మన ఈ ఊరు ఇంటి గుట్ట ఎట్ట వెళ్తా అంటే ఇంటి వాకిలు చూస్తే వెళ్తూ ఉంటారు. ఇవాళ మనం కరీంనగర్ నుంచి రాగానే పచ్చని చెట్లతోటి ఎదురుగా మంచి పార్కు అమరుల స్తూప దగ్గర అక్కడ మంచి మియావాకి తరహాలో ప్లాంటేషన్, రాగానే ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. పచ్చని రంగు ఎప్పుడు కూడా కళ్ళకు కూడా జర మంచిగా ఉంటుంది. అంటే ఇక దాని ఇవాళ సైంటిఫిక్గా చెప్పలేము కళ్ళ డాక్టర్ కాబట్టి. సో ఈ పచ్చని చెట్లు అన్నిటికీ మంచిది. అవి మనం వాతావరణంలో ఉన్న చెడు గాలిని పీల్చుకొని, విషవాయువులను పీల్చుకొని మనకు అవసరం లేని మనకు ప్రాణవాయువునిస్తాయి, మనకు ప్రాణవాయువునిస్తాయి. ఆ చెట్టు పెరిగి ఎన్నో ఇస్తే దాని మీద పాటలే ఉన్నాయి. ఆఖరు చచ్చిపోయినప్పుడు పాడేదానికని, పుట్టినప్పుడు ఉయ్యాల నుంచి పోయేటప్పుడు పాడేగట్టేదానికని. అలాంటి చెట్లను మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది, అడవులు రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. దీంట్లో ప్రతి వాళ్ళు భాగస్వాములు అయినప్పుడే ఈ చెట్లు బాగుంటాయి. మా మహిళా సోదరిమణులు ఉన్నారు, వాళ్ళ చేతిలో మొత్తం పట్టణం ఉంటుంది. దాదాపు లక్ష ఇరవై వేల జనాభా. వాడవాడలా ప్రచారం చేసి ప్రతి ఇంటిలో ఏది లేకున్నా కానీ ఆ కృష్ణ తులసి కుండీలలో పెట్టుకున్నా కానీ దోమలు కూడా రాకుండా ఉంటాయి, కొంత మంచి వాసన కూడా వస్తుంది. సో స్థలం లేని వాళ్ళు అదైనా పెట్టుకోవాలి. మొత్తానికి ప్రతి ఇంటిలో అయితే కుండీలలో మొక్కలు కావచ్చు, ఇంటి లోపల మొక్కలు కావచ్చు, పెరటి మొక్కలు కావచ్చు, లేని వాళ్ళు రోడ్డు మీద కావచ్చు, ఏదో ఒక మొక్క ఉండే విధంగా పూల మొక్కలు, పండ్ల మొక్కలు, గాలినిచ్చే నీడనిచ్చేటి ఏర్పాటు చేసుకోవాల్సిందిగా నేను మరోసారి తెలియజేస్తూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ చైర్పర్సన్ గారు, కమిషనర్ గారికి, వాకర్స్ అసోసియేషన్కు, సోదరుడు వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, స్థానిక కౌన్సిలర్లకు ధన్యవాదాలు తెలియజేస్తూ వీటిని రక్షించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాను. Thank you.